క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ శ్రమకాల ధ్యాన కూడికలో మరి ఇరవై రెండో రోజు దేవుని యొక్క మాటలు మనం క్లుప్తంగా ధ్యానం చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేడు వచనము చివరి నుండి ఇరవై ఐదో వచనం వరకు మనం చదువుకుందాం. నిన్ను అనేక జనములకు తండ్రిగా నియమించి తిని అని వ్రాయబడి ఉన్నది. నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దాన్ని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించెను. కానీ ఆ విశ్వాసం వలన దేవుని వాగ్దానము గురించి సందేహింపక దేవుణ్ణి మహింపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడైన రూఢిగా విశ్వసించి విశ్వాసం వల్ల బలము నొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే కాదు గాని మన ప్రభు అయిన యేసును మృతుల్లో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. ఆయన మన అపరాధ నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడును. క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ చదవబడినటువంటి లేఖన భాగం మనం గమనించి చూసినప్పుడు రోమీయులకు రాసినటువంటి పత్రిక దేవుని నీతి ఏంటి అనేటువంటిది మనకు స్పష్టంగా తెలియపరిచేటువంటి పత్రిక. ఒక మనిషి నీతిమంతుడు ఎలా అవుతాడు? ఇందులో రెండు భాగాలు మనం చూడొచ్చు. ఏంటంటే ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ధర్మశాస్త్రము కింద అందరూ పాపులై ఉన్నారు, నీతిమంతులు ఒక్కడు కూడా లేరు. అయితే ధర్మశాస్త్రానికి వేరుగా దేవుని నీతి అనేటువంటిది బయలుపరచబడతా ఉంది. దానిని గురించి దేవుడు పాత నిబంధనలో అనేక పర్యాయాలు చెప్పుకుంటూనే వచ్చాడు. యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయంలో రాబోయే దినాల్లో నేను మీకు కొత్త నిబంధన ఇస్తాను, అది రాళ్ల మీద కాకుండా మీ హృదయాల మీద రాయబడుతుంది అని దేవుడు ప్రవక్త అయినటువంటి యిర్మీయా ద్వారా ముందుగానే చెప్పాడు. కాబట్టి ఆ క్రొత్త నిబంధన ఏంటి, ధర్మశాస్త్రానికి వేరుగా ఉన్నటువంటి నీతి ఏంటి అంటే, ధర్మశాస్త్రం లేనప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మినప్పుడు ఆచారాలు కానీ ధర్మశాస్త్రం కానీ ఇవన్నీ ఏమి లేవు. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. ఎలా నమ్మాడంటే, అబ్రహాము మోడుబారినటువంటి జీవితం నుండి సంతానం లేకుండా ఉండి ఎక్కడో ఒక హారాను, ఈ మెసపటోమియా ఈ ప్రాంతాల్లో నివసించేటువంటి వ్యక్తిగా ఉన్నప్పుడు అక్కడ మనం చూసినప్పుడు ఒంటరిగా ఉన్నటువంటి వాడు అబ్రహాం.
అక్కడ తన స్థితి, తన పరిస్థితి యెహోషువ గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో, ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరు ఐదో వచనంలో ఆయన గతాన్ని గురించినటువంటి అంశాలు అనేకమైనటువంటి మనకి కనబడతాయి. యెషయా గ్రంథం యాభైవ అధ్యాయము యాభై ఒకటి రెండు మూడు వచనాల్లో కనబడుతుంది. అయితే మీరు అక్కడ చూసినప్పుడు అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి అబ్రహామును దేవుడు పిలిచి మూడు విషయాలు దేవుడు చెప్పాడు. నేను నీకు సంతానాన్ని ఇస్తాను, నేను నీకు స్వాస్థ్యాన్ని ఇస్తాను, నేను నీకు ఘనతనిస్తానని చెప్పినప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మేటువంటి పరిస్థితులు వాళ్ళ శరీరాలు, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయంటే మృతతుల్యమైనటువంటివిగా ఉన్నాయి. అబ్రహాము జీవితం కానీ శారా జీవితం కానీ వృద్ధాప్యమైనటువంటి స్థితికి చేరినటువంటి వ్యక్తులుగా ఉన్నారు. అయితే వాగ్దానం చేసినటువంటి దేవుడు నమ్మదగినటువంటి వాడని ఓర్పుతో, సహనంతో అబ్రహాము దేవుణ్ణి వెంబడించి ఆ వాగ్దానాలను స్వతంత్రించుకున్నాడు. కాబట్టి అబ్రహాము శారాలు దేవుని యందు నమ్మిక, విశ్వాసం ఉంచటాన్ని బట్టి అది వారికి నీతిగా ఉంచబడింది. కాబట్టి విశ్వాసమును బట్టి, దేవుని కృపను బట్టి వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడటానికి దేవుడు అక్కడ వారికి అవకాశం ఇచ్చాడు. క్రియలు లేకుండా దేవుడు ఎవరిని నీతిమంతులుగా తీరుస్తాడో ఆ మనుష్యుడు ధన్యుడు. కాబట్టి నీతిమంతులుగా తీర్చిన తర్వాత మళ్ళా పాపంలో జీవించమని, చెడుతనంలో జీవించమని కాదు. అబ్రహాముకు దేవుడు అదే చెప్పాడు. అబ్రహాము, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడిగా నువ్వు జీవించాలి. కాబట్టి ఇక్కడ మీరు గమనించి చూసినప్పుడు అబ్రహాము దేవుణ్ణి ఏదైతే నమ్మాడో, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నమ్మి ఆ వాగ్దానాల గురించి సందేహింపక, ఆ విశ్వాస విషయంలో బలహీనుడు కాక దేవుని యందు నమ్మికుంచటాన్ని బట్టి, రూఢిగా విశ్వాసం ఉంచటాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి బలం పొందాడు. ఆయన విశ్వాసాన్ని బట్టి బలం పొందాడు. కాబట్టి అందుచేత అతనికి అది నీతిగా ఎంచబడింది. అలాగే ఈరోజు మనం గమనించి చూసినప్పుడు ఏ విధంగా అబ్రహాము విశ్వాసం ఉంచటం వలన అతడు బలం పొందాడో, విశ్వాసము రూఢిగా బలాన్ని పొందాడో, నీతిగా ఎంచబడిందో, అదేవిధంగా మనం కూడా మీరు గమనించి చూసినప్పుడు అది అతనికి ఎంచబడినదని అతను మా అతని నిమిత్తమే మాత్రం కాదు, కానీ మన ప్రభు అయిన యేసును మృతుల్లో నుండి లేపిన వాని యందు విశ్వాసం ఉంచిన, యేసు ప్రభు వారిని దేవుడు మృతుల్లో నుండి లేపాడు. ఆయనందు గనక మనం విశ్వాసం ఉంచినట్లయితే మనం విశ్వాసం ఉంచినట్లయితే మనకు ఎంచబడినని మన నిమిత్తము కూడా వ్రాయబడెను. కాబట్టి మనం కూడా యేసు ప్రభువును గనక ఒప్పుకుంటే దేవుణ్ణి మనం ఒప్పుకున్నట్టు, విశ్వసించినట్టు, ఆయనకు మనం విధేయులుగా ఉన్నట్లు మనం కూడా నీతిమంతులుగా తీర్చబడటానికి ఏముంటుందంటే అవకాశం ఉంటుంది. నీతిమంతులుగా తీర్చబడతాం.
ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు చనిపోయాడంటే, ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి, యేసుక్రీస్తు ప్రభు పిలాతు దగ్గరికి వెళ్ళి ఎందుకు తను తాను అప్పగించుకున్నా అంటే, నీ నా పాపములు అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనము నీతిమంతులుగా తీర్చబడుటకై ఆయన లేపబడిను. మన అపరాధాల నిమిత్తం ఆయన అప్పగింపబడ్డాడు, మనము నీతిమంతులుగా ఉండటానికి ఆయన లేపబడ్డాడు. కాబట్టి ఐదవ ఐదవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, కాబట్టి విశ్వాస మూలముగా మనము నీతిమంతులుగా తీర్చబడి, ఈరోజు ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి మీరు దాటుతారు. ప్రభు అయిన యేసునందు విశ్వాసముంచు, నశింపక మీరు నిత్య జీవాన్ని పొందుతారు. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే నీవు రక్షించబడతావు. కాబట్టి యేసు ప్రభువునందు విశ్వాసముంచు వలన మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. మీరు అది చూసినప్పుడు ఎంత మంచి మాట అంటే, యేసు ప్రభువుని విశ్వాసం ఉంచటం వలన నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. మన క్రియలు మంచి అని కాదు, మన క్రియలన్నీ దేవుని ముందు మురికి గుడ్డల వంటి, మనందరము పాపులమే. కానీ ఈరోజు మన కొరకు ఏ రక్షకుణ్ణి, ఏ ప్రభువుని, ఏ విమోచకుణ్ణి మన కొరకు దేవుడు అనుగ్రహించాడో ఆ ప్రభువును మనం ఒప్పుకొని విశ్వసించి ఆయన అడుగుజాడలో మనం నడవటాన్ని బట్టి అప్పటి వరకు మన జీవితంలో చేసిన దోషములు, అపరాధములు ఆయన కృప వల్ల మనం కనికరించబడి, క్షమించబడి, ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడి ఆయన వెలుగులో మనం నడవటాన్ని బట్టి మనం వెలుగులో జీవించే వారంగా ఉంటాం. ఆయన పిల్లలుగా మనం అంగీకరించబడతాం. ఆయన కుమారుని యొక్క స్వరూపంలోకి మనం మార్చబడతాం. అందుకని మీరు చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచటం వలన నీతిమంతులుగా తీర్చబడతాము. దేవునితో మనం సమాధానం కలిగి ఉంటాం. మనిషికి దేవుడికి సమాధానం లేదు కదా పాపాన్ని బట్టి. మనిషికి దేవునికి మధ్య వైరం ఉంది, ఉగ్రత ఉంది, అడ్డుగోడ ఉంది. కానీ నువ్వు యేసు ప్రభువుని నమ్మటం వలన నువ్వు దేవుని ముందు సమాధానపరచబడుతున్నావు. అంతేకాదు కానీ మనం విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాము. కాబట్టి విశ్వాసమును బట్టి మనం కృపయందు మనం ప్రవేశము గలవారమై, కృప అంటే మనందరూ తెలుసు, అర్హత లేని వ్యక్తికి చూపించేది, అర్హత లేనటువంటి వ్యక్తికి ఇచ్చేది, దాన్నే కృప అంటారు, గ్రేస్. కాబట్టి మనందరం అర్హులం కాదు, అపరాధముల చేత పాపముల చేత మనం చచ్చినటువంటి వారు. ప్రభువా అని పిలవటానికి, ఆకాశం వైపు కన్నులెత్తటానికి కూడా మనం ధైర్యం చాలనటువంటి పరిస్థితి. కానీ దేవుణ్ణి, దేవుని పంపినటువంటి కుమారుడైన యేసు ప్రభువారిని మనం విశ్వసించటం ద్వారాగా మనం ఏం చేయబడుతున్నాం అంటే నీతిమంతులుగా తీర్చబడుతున్నాం, దేవునితో సమాధానం కలిగి ఉన్నాము. ఆయన కృపయందు మనం ఏమవుతున్నామంటే ప్రవేశము కలిగినటువంటి వారంగా మనం ఉంటా ఉన్నాం.
కాబట్టి చూడండి, దేవుని ప్రేమ ఎనిమిదో వచనంలో, అయితే దేవుడు మన యెడల తన చూపిన తన ప్రమా తన ప్రేమను వెల్లడపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి మనం ఆయన రక్తం వల్ల ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి మనము రక్షించబడదుము. యేసుక్రీస్తు ప్రభు రక్తం వలన మనం ఉగ్రత నుండి మనము తప్పించబడతా ఉన్నాం, నీతిమంతులుగా మనం తీర్చబడతా ఉన్నాం. పదకొండవ వచనం కనుక మీరు చూస్తే అక్కడున్న మాట ఏంటంటే, పదో వచనంలో, ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుడు చేత మరి నిశ్చయముగా రక్షించబడుదుము. అంతేకాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము దేవుని యందు అతిశయపడుతున్నాము. ఆయన ద్వారానే మనము ఇప్పుడు సమాధాన స్థితిని పొంది ఉన్నాము. కనుక ఈ భాగాల్లో మనం గమనించి చూసినప్పుడు యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచటం ద్వారాగా, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ద్వారాగా మన జీవితాల్లో కలిగే మేలేందంటే మనకు నీతి కలుగుతుంది, నీతిమంతులుగా తీర్చబడుతున్నాం, దేవునితో సమాధానపరచబడుతున్నాం, కృపలో మనం ప్రవేశించేటువంటి వారంగా ఉంటున్నాం, ఉగ్రత నుండి మనం తప్పించబడేటువంటి వారంగా ఉన్నాం, దేవుని యందు మనం అతిశయించగలుగుతున్నాం, దేవునితో మనం సమాధాన స్థితిని మనం పొందుకోగలుగుతున్నాం. కేవలం యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా. ఆయన ఎందుకు అప్పగింపబడ్డాడంటే మన అపరాధం నిమిత్తం అప్పగింపబడ్డాడు. ఎందుకు లేపబడ్డాడంటే మనము నీతిమంతులుగా తీర్చటానికి, నీతిమంతులుగా ఉండటానికి యేసుక్రీస్తు ప్రభు వారు లేపబడ్డాడు. కనుకనే పౌలు గారు మీరు చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నీతిని కాక విశ్వాసం వలన క్రీస్తునందల నీతిని నేను సంపాదించుకోవటం కొరకు, పునరుద్ధాన బలము ఎరుగు నిమిత్తం, పునరుద్ధాన శక్తిని పొందు నిమిత్తం, ఆ శ్రమానుభవములో పాలువాడుగు నిమిత్తం ఏవేవి లాభకరములు ఉన్నవో అవన్నీ నేను క్రీస్తు నిమిత్తం నష్టంగా ఎంచుకుంటున్నాను అంటున్నాడు. కనుక క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకు నీతిని దయచేస్తున్నాడు కేవలం యేసు ప్రభునందు విశ్వాసం ఉంచటం వలన. కనుక నీవు నీ ఇంటి వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచము, నీవును నీ ఇంటి వారు రక్షించబడతారు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఈ మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపచేయమని, వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్. అందరికీ వందనాలు.